దానికారు వచ్చింది ఏంటి దిగింది బాబాయ్ నాగరాజ్ కూడా దిగాడమ్మా అమ్మ ఇటీ వస్తున్నారు ఇక్కడ చార్ చాలా బాగుంటుంది తెలుసా ఐ కమ్ ఎవ్రీ వీక్ బాబాయ్ కానీ కటింగ్ చూడు ఇట్స్ డిఫరెంట్ ప్లేస్ రైట్ ఏ మాట్లాడుతున్నా విన్నా ఉందా రాము మీరు ఎప్పుడైనా ఎవరినైనా లవ్ చేశారా చెప్పు రాప్పు లేదండి పోనీ ఎవరైనా లవ్ చేశారనుకుంటున్నారా మిమ్మల్ని ఎందుకు ట్రాఫిక్ జామ్లు కూడా అయిపోయి ఉంటాయి నేనెవరినైనా లవ్ చేశాననుకున్నారా నేను ఎలా చెప్పగలను ఇంకా చేయలేదు ఐమ్ సింగిల్ అని చెప్తున్నాను ఐ లైక్ గైస్ లైక్ ఆఫర్ ఇచ్చేస్తుంది పచ్చి కొడుకొస్తుంది ముందు నా దగ్గర ఏడ్చి ఏడిపేదో ఆడి దగ్గర ఏడిస్తే ఆడికి అర్థం అవుతుంది నా అమ్మాయి చూడు ఎంత బాగా చెప్తుందో నేను ఖాళీ దమ్మున్న మగాడు ఎవడైనా ఉంటే నాకు కావాలి అని చెప్తుంది నువ్వేం చెప్పావు నా మందు తాగి దాన్ని సపోర్ట్ ఏంటి చివరికి మనకు మిగిలింది మందే నా పంచాంగం రైట్ అయితే ఈ పాటిగా దాడికి ముద్దు పెట్టేస్తుంటది నిజమా నిజం అయింది బాబు అందరు వెయిట్ చేస్తున్నారు తాగద్దా నిళ్ళొద్దు ఈ రోజు వరకు నేను ఎందుకు పుట్టానో నాకు తెలీదు నా జీవితానికి అర్థమేంటో నాకు తెలీదు కానీ ఈ జన సముద్రాన్ని చూశాక గుండె నిండా ఉన్న మీ ప్రేమ చూశాక మీ అభిమానం చూశాక మీ ఆవేశం చూశాక అర్థమైంది మీకోసం చావడానికే నేను పుట్టాను ఇదే నా చివరి పుట్టిన రోజు ఇప్పటి నుంచి నా జీవితంలో ప్రతి క్షణం మీకోసం అంకితం చాలు ఇప్పటి వరకు మీరు పెట్టిన కన్నీళ్లు చాలు ఎండిన డొక్కలు చాలు నా తెలుగు గడ్డ మీద పుట్టిన ప్రతి బిడ్డ రెండు పూటల ముద్ద ముట్టే వరకు నేను ఒక పూట తిండి మానేస్తున్నాను రెక్కలు ముక్కలు అయినా కుండలు అవిసిపోయేలా పని చేసిన తెలుగు బిడ్డకి మెతుకు దొరక్కపోవడానికి కారణం ఎవరు ఎవరు పచ్చని మన రాష్ట్రాన్ని దోచుకోవడానికి వచ్చిన పరాయి రాష్ట్రం వాళ్ళు తమిళులు మలయాళీలు పంజాబీలు బెంగాలీలు ఎవడైతేనే ఒక్కొక్కడు ఒక దోపడిదారు బళ్ళు కొళ్ళు హోటళ్ళు కొట్లు తాకట్లు అన్ని వాళ్ళకే ఇంకెన్నాళ్ళు ఈ ఇంకెన్నాళ్ళు ఇంకెన్నాళ్ళో తెలుగు తల్లిని దోచుకుంటున్న ఆ ముష్కరులని తరిమి తరిమి తట్టటే వాళ్ళ పాల్ఘాట్ హోటల్ వద్దావు అయ్యంగారు ఫ్యాక్టరీలు వద్దు పంజాబీ తాబాలు

మీరు <mimitra> రెడీనారో నమస్కారం సార్ సార్ మీకు వచ్చే పోలీసు రిపోర్ట్స్ ఇంటెలిజెన్స్ రిపోర్ట్స్ కంటే మాకు వచ్చే రిపోర్ట్స్ చాలా జెన్యున్ గా ఉంటుంది సార్ తగిలేదు బుల్లెట్ రాయ తెలియకుండా స్పాట్లు నిలబడి మరి కవర్ చేస్తాం సార్ మీరు అనుకుంటున్న దానికంటే పదింతలో దారుణంగా ఉంది సార్ బయట మీరు పది మంది పోయారు న్యూస్ రిలీజ్ చేస్తే వంద మంది పోయింటారు సార్ వంద మంది పోయారు న్యూస్ రిలీజ్ చేస్తే వెయ్యి మంది పోయింటారు సార్ పక్క రాష్ట్రాల వాళ్ళ తలాలు పగల కొడుతున్నారు సార్ వాళ్ళ ఇళ్ల మీద పడే ఆస్తులు లూటీలు చేస్తున్నారు సార్ పసిబిడ్డను పట్టుకుని తల్లు రోడ్డు మీద పడుతున్నారు సార్ ఇది ఉద్యమం కాదు సార్ ఇది అరాచకం ఇది మేము మీకు ఇస్తున్న మెమ్రాండం కాదు సార్ మా రిపోర్టర్స్ అందరూ బాధ్యతగా ఇస్తాం సార్ మీకు ప్లీజ్ టేక్ టేకి కంప్లైంట్ దయచేసి దీని కంప్లైంట్గా స్వీకరించండి సార్ రాణగానే అరెస్ట్ చేయండి సార్ కంగ్రాట్స్ అన్నా నీకు అరెస్ట్ వారెంట్ వచ్చింది దేవుడి దేవి వల్ల అంతా మంచ జరుగుతుందన్నా నువ్వు అర్జెంటు గా మన దిల్చక్కు నగర్ గెస్ట్ హౌస్ కి నేను ఆల్రెడీ ఇక్కడే ఉన్నా నువ్వు సీఎం అయిపోతున్నా నువ్వు లోపల ఉన్న నాలుగు రోజులు రాష్ట్రాన్ని ఉడకబెట్టేస్తా తెలుగు ఉద్యమం తారాస్థాయికి చేరింది రాణా బాబుపై అరెస్ట్ వారెంట్ ఇష్యూ అయింది సంఖ్యలతో విప్లవాన్ని ఆపలేరంటున్నారు ఉద్యమకారులు పంపించడరా ఎలా ఉంద్రా నా రాజకీయ అరంగేట్రం చాలా బాగుంది ఇదే నీ చివర అని చెప్పావు కదా ఇప్పుడు నేను మామూలు లీడర్ని కాదురా నువ్వు నన్ను రీచ్ కూడా కాలేవు నీకు నాకు మధ్య లక్షల్లో జనం ఉన్నారు ఆ జనం వార్నింగ్ లో వారెంట్లో నాకు అచ్చొచ్చాయరా ఇప్పుడు కంప్లైంట్ ఇచ్చావు కదా ఆ అరెస్ట్ ని ఎలా వాడుకుంటానో తెలుసా కాసేపట్లో పోలీసులు దిగుతారు నేను అరెస్ట్ అయ్యి వాళ్ల వ్యాన్ లో వెళ్తాననుకుంటున్నావేమో ఎక్కడి నుంచి ఖైరతాబాద్ దాకా నడుచుకుంటూ పాదయాత్ర చేస్తా ఇరవై నాలుగు గంటలు పడుతుంది ఇసుకేసిన రాలినంత జనం బ్రహ్మోత్సవం రాష్ట్రం మొత్తం పని పాటం మానేసి తిండి తిప్పలు మర్చిపోయి టీవీ ముందు తిష్టేసుకుని కూర్చొని నన్నే చూడాలి ఏమన్నారా నువ్వు నీ మీడియా వాళ్ళు నా గురించి రాయకపోతే నన్ను చూపించకపోతే మాయమైపోతాను తమ్ముంటే ఈ ప్రోగ్రాం నిడియాత్ర చెప్పరా మీరు అరగంటకు ఐటమ్ కావాలి మీకు మీ బ్రతుకే నా మీద ఉత్సవం కంప్లీట్ రా రాబాద్ పోలీస్ స్టేషన్ దగ్గరికి వెళ్తాం ప్రోగ్రామ్ స్టార్ట్ అయింది హాయిగా రెండు పెగులు వేస్తూ లైవ్ నెక్స్ట్ మలక్ సెంటర్ సెంటర్లో తెలుగు మహిళలు నా కొడుక్కి ఆరతులు పట్టాలి వెళ్ళ నన్నే అనుకున్నా కానీ వీడికి ఎంత సీన్ ఉందో అనుకోలేదే ద పొలిటిక్స్ ఆఫ్ ఏపీ హాస్ టేకెన్ ఎ మర్కీ టర్న్ తెలుగు మూమెంట్ సీమ్స్ టు బి క్యారీ రానా ప్రతాప్ టు ది సీఎంస్ థ్రోన్ వాసువిదాతా ఎన్టీవీ హైదరాబాద్ రాజకీయియో కా కహనా హై కే ఇస్ మూమెంట్ కా నతిజా బై ఎలక్షన్స్ హి హోగా సందీప్ శర్మ ఆజ్ తక్ విద్యార్థులు ఉద్యోగులు మహిళలు ఎవరైతేనేం ఇప్పుడు అందరి నోట ఒకే నామస్మరణ రాణాబాబు రాణాబాబు హండ్రెడ్ పర్సెంట్ కరెక్ట్ అండి అసలు ఈ ఉద్యమం చాలా ఆలస్యంగా మొదలైంది మిగతా రాష్ట్రాల వాళ్ళకి భాషల వాళ్ళకి యూనిటీ మనకి లేదండి జై మరాఠీ అంటారు జై అస్సాం అంటారు జై మలయాళ అంటారు జై బెంగాల్ అంటారు అసలు తమిళ వాళ్ళ భాషని ప్రాంతాన్ని ఎంత అభిమానిస్తారో మనకు తెలియదా ప్రతి తెలుగు వాడు గర్వంగా తలెత్తుకోవాల్సిన రోజు సార్ దయచేసి ఈ ఉద్యమాన్ని రాజకీయం చేయకండి ముఖ్యంగా మీ టీవీ ఛానల్స్ వాళ్ళు ఈ తెలుగు ఉద్యమాన్ని దయచేసి మీరు నిమిషాలు ఆలోచించండి మీ ఉద్యమంలో నిజాయితీ ఉంటే మాట్లాడండి ఏంటి ఏంట్రా చెప్పు తెలుగు తల్లి మీకు గౌరవం ఉందా లేదా తెలుగు తల్లి వచ్చి అడిగితే నా ప్రాణాలు కూడా ఇస్తాను తెలుగు తల్లిని మీరు ఎప్పుడైనా చూసారా అర్థం లేని ప్రశ్న మనకి తెలుగు తల్లి ఉన్నట్టుగానే మిగతా రాష్ట్రాలకి తల్లి ఉంటుందా లేదా ఎవరి తల్లి ఉంటుంది ఉంటే అంటే నీకు మిగతా తల్లు అంటే పడదు అంతేగా పడదు అంటే మలయాళం తల్లి తమిళ తల్లి మరాఠీ తల్లి పంజాబీ తల్లి బెంగాలీ తల్లి అంటే తెలుగు తల్లికి పడదు అంతేగా మరి తెలియదు చేస్తున్నావు అసలు చేస్తున్నావ్ అసలు తల్లు తల్లులందరూ సవతులా చెల్లెళ్ళ కూతుళ్ళ కొట్టుకు చస్తున్నారు కదా తప్పదారి పక్క రాష్ట్రాలంటే గౌరవం లేని నీకు జెండా వందల నుంచి హక్కు నీకు లేదు జనగణ మన పాడే అర్హత లేదంటారు దానికి నువ్వు లేదు ఇది నా దేశం నేను జనగణమన పాడుతాను జెండా ఎగరేస్తాను పంజాబ్ సింధు గుజరాత్ మరాఠ ఏ ఒక్క తల్లిని గౌరవించని నీకు మన జాతీయ గీతం పాడే అర్హత లేదంటాను దానికి నువ్వేమంటావరా నువ్వు కన్ఫ్యూజ్ చేస్తున్నావు మొత్తం కన్ఫ్యూజ్ చేస్తున్నావు కన్ఫ్యూజ్ చేస్తున్నానా సరే కన్ఫ్యూజన్ లేకుండా అడుగుతున్నా అడుగు నీ తమ్ముడు అమెరికాలో బిజినెస్ చేస్తున్నాడా లేదా నీకు సింగపూర్ లో ఫైవ్ స్టార్ హోటల్ ఉందా లేదా లో పవర్ ప్లాంట్స్ కశ్మీర్ లాపిల్ తోటలు అవి పర్సనలే నువ్వు ప్రపంచం వ్యాపారాలు చేసి దోచుకోవచ్చు అదే నీ పర్సనల్ చెన్నై నుంచి ఒకటి ఇడ్లీ సాంబార్ అమ్ముకుంటే తప్పు ఉడిపి నుంచి ఒక మాత్రం దోపిడి రాయ్ నీ కారు డ్రైవర్ మరాఠీ నీ పిల్లలకి చూసిన చెప్పే టీచర్ బెంగాలీ పక్షవాతంతో కాళ్ళు చేతులు పడిపోయి మనసారా పట్ల నీ బాబుకి మూతి నుంచి కింద దాకా అడిగింది మలయాళి నర్సురా పైగా నువ్వు తిరగడానికి బెంచ్ కారు కావాలి సాయంత్రం మందులోకి తిట్టడానికి చిట్టానికి ఎక్కడో తమిళనాడులోని చిట్టినాడు చికెన్ కావాలి దీనికి మీరు ఏమంటారు సార్ ఇప్పుడు నాకు చేసిందంతా మిమ్మల్ని ఏమంటారు ఐటెం గాళ్ళంటరా ఈ రోజు మాకు దొరికిన ఐటెం నువ్వేరా